రాజకీయ నాయకులు చెప్పే మాటలకి చేసే పనులకి పొంతన ఉండదు అంటే ఇదేనేమో. గత ప్రభుత్వం మద్యాన్ని ఏరులు పారించింది, అందరినీ మత్తులోకి దింపింది, విద్యా వ్యవస్థని నాశనం చేసింది, స్పోర్ట్స్ అనేది అసలు లేకుండా చేసిందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కొత్తగా ఒక వార్త వినిపిస్తుంది. మండల స్థాయిలో ఉన్నటువంటి మద్యం షాపులన్నీ గ్రామ స్థాయికి తీసుకెళ్లే విధంగా చర్యలు చేపడుతున్నారని, దానికి ప్రణాళిక సిద్ధమవుతుందని తెలుస్తూ ఉంది. మండల స్థాయిలో లెవెల్ ఫోర్లో నడుస్తున్నటువంటి వైన్ షాప్స్ని గ్రామ స్థాయికి తీసుకెళ్లాలని, అలాగే బ్యాక్ ఎండ్లో నడుస్తున్నటువంటి వాటిని వాటి లైసెన్స్ని మరో సంవత్సరం ఎక్స్టెండ్ చేసి మూడేళ్ళకి పెంచాలని, అలాగే మద్యం షాపుల టెండర్లకి మూడు లక్షలుగా టెండర్ అమౌంట్ని నిర్ణయించాలని ఈ రకంగా లెక్కలు వేస్తూ ఉన్నారు. నిజంగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మద్యాన్ని పూర్తిగా తగ్గిస్తూ వస్తాము, డ్రగ్స్ లేకుండా మొత్తం రాష్ట్రంలో నిర్మూలిస్తాము, చాలా వరకు విద్యార్థులకి మత్తుకు దూరం చేస్తాము, మత్తు నుంచి దూరం చేసి వాళ్ళకి ఆటల వైపు క్రీడల వైపు ప్రోత్సహిస్తాము, అలాగే విద్యని పూర్తి స్థాయిలో అందిస్తాము, ప్రతి మండలానికి ఒక అద్భుతమైనటువంటి ఒక స్టేడియం నిర్మిస్తాము, ఒక స్కూల్ నిర్మిస్తాము అని చెప్పేసినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ నిజంగా ఈ వార్త నిజమా అబద్ధమా తెలియదు కానీ ప్రస్తుతానికి ఇది వైరల్ అవుతూ ఉంది చాలా సోషల్ మీడియాలో. ఇట్లాంటి నిర్ణయాలు కనుక తీసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చాలా చారిత్రక తప్పిదం కింద తీసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటిది పదే పదే చెప్తున్నటువంటి మాటలు దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. ఇది మద్యాన్ని గ్రామ స్థాయికి తీసుకెళ్ళి ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఈ ఈ త్వరలోనే ఈ గ్రామ స్థాయి ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి వీటిలలో మద్యం యొక్క అవసరం అనేది అధికంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో వీటిని గ్రామాలకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇది నిజంగా అలా జరిగితే మాత్రం చాలా బాధాకరం. దానిపైన ప్రభుత్వం మరోసారి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుపోతే మాత్రం భవిష్యత్ తరాల భవిష్యత్తుని తాకట్టు పెట్టడమే అవుతుంది.